నేను చెప్తాను, అడుగు.
మన నిలబెట్టమను, మన నిలబెట్టమని చెప్పా.
ఇక్కడ వరకు
అట్లా కాదు, మా వంగ నిలబెట్టమను.
ఆ అబ్బాయి ఉంటే మాట్లాడు.
ఏంది ఎప్పుడన్నా తిరుగుండి చేసి మాట్లాడుతాం.
ఎట్టా? అందుకనే మా చీను
దానికి వాటి పెద్ద సంఘాలు ఉన్నాయి ఆడ.
మాట్లాడు. నేను న్యాయం చేస్తాను.
చెప్పు పో, నిలబడి చెప్పు.
నువ్వే కదా.
రామావా?
అందరికీ నమస్కారాలు. నా పేరు నల్గొండ శివ, ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మరి మా ఏపీ ఎరుకుల సేవా సంఘం 26 జిల్లాల్లో కమిటీ వేస్తున్నారు మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవ పాలపర్తి శ్రీనివాస్ చక్రవర్తి గారు. దానిలోన భాగమే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 37 మండలంలో మా సంఘం బలోపేతం కోసం, అదేవిధంగా ఎరుకుల కులస్తుల చైతన్యం కోసం, మా హక్కుల పరిరక్షణ కోసం ప్రతి ఒక్క మండలంలో మా ఎరుకుల సేవా సంఘం కమిటీ వేయడం జరిగినది. ఇప్పుడు ఇంచుమించు 25 మండలంలో మేము వేస్తున్నాము. అదే కార్యక్రమంలో మరి ఈరోజు సంఘం మండలంకు వచ్చి ఉన్నాము. తర్వాత పొదలకూరు మండలం, తర్వాత కలువై మండలంకు వెళ్ళడం జరుగుతుంది. నెల్లూరు జిల్లా కమిటీ వారు ఈరోజు సంఘం మండలం కమిటీ అధ్యక్షుడిగా కట్టా సేనయ్య గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ మండలం సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్, సెక్రటరీ గారు, ఉపాధ్యక్షులు, ట్రెజరీ గారు, మరి ఇతర ఇతర శాఖలు పొందినవారు నాయకులు ఉంటారు. మరి చాలా సంతోషకరంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం రాష్ట్రంలో, జిల్లాల్లో, మండలంలో దూసుకువెళ్ళడం జరుగుతుంది. అందరూ ఈ సంఘం చేసే సేవ కార్యక్రమాలు కావచ్చు, ఈ సంఘం యొక్క విధి విధానాలు కావచ్చు, ఈ సంఘం యొక్క సిద్ధాంతాలు నచ్చి మా ఏపీ ఎరుకుల సేవా సంఘంలో అందరూ ముక్త కంఠంతో కలిసికట్టుగా వచ్చి చేరుతున్నారు. చాలా సంతోషకరంగా ఉంది. మా సంఘం యొక్క ఉద్దేశం ఏంటంటే ఒక ఎరుకుల కులస్తులకి సమస్యల కొరకు రాజీ లేని పోరాటం చేస్తాము. అదేవిధంగా మా ఎరుకుల కులస్తుల రాజ్యాంగం కల్పించిన పరిరక్షణ కావచ్చు, హక్కులు కావచ్చు, ఈ అన్నిటినీ కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఎరుకుల కులస్తుల్ని చైతన్యవంతులుగా చేయడమే మా ముఖ్య ఉద్దేశం అని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఎరుకుల కులస్తులకు నెల్లూరు జిల్లాలో ఈ 37 మండలాల్లో ఎవరికన్నా ఆధార్ కార్డులు లేకపోయినా, లేకపోతే రేషన్ కార్డులు లేకపోయినా, లేకపోతే అర్హత ఉన్న పెన్షన్ రాకపోవడం, లేకపోతే సొంత నివాసం లేకపోతే, మరి ఇతర ఇతర సంబంధాలు అంటే సమస్యలు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, సక్రమంగా సకాలంలో అందకపోతే నన్ను కావచ్చు, లేకపోతే మా జిల్లా కమిటీ వాసులను కావచ్చు, లేకపోతే మండల కమిటీ నివాసుల్ని కలవండి. అక్కడ కూడా పరిష్కారం కాకపోతే నా దృష్టికి తీసుకువస్తే నేను విజయవాడ మా కమిటీ వాళ్ళతో మాట్లాడి నాకున్న పరిచయాలతో మీ సమస్యను 24 గంటల లోపల పరిష్కారం చేస్తానని మా ఎరుకుల కులస్తులకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.